Hi friends, welcome back to my channel all in one ujwala. చాలా రోజులైంది కదా చెప్పి మా ఇంట్లో అయితే ఫంక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది. నైట్ అయితే ట్వెల్వ్ అయితే మేము వెరైటీగా ఉండాలని చెప్పి చిన్న డెకరేషన్ అయితే స్టార్ట్ చేసాం. అది ఎలా ఉందో చూపిస్తాను నేను. తర్వాత మార్నింగ్ నిద్రలేవగానే మా పెద్దమ్మ అయితే కల్లాపు చల్లింది. నేను మా అక్క అయితే మా ఇద్దరు కళాకారులను ఉపయోగించి ఫోన్లు చూసల్లా ముగ్గేసాము. రెండోసారి మా పెద్దమ్మ అయితే మీరు ముగ్గు ఏదో అయ్యేటట్టు చేయాలని చెప్పి ఇద్దరం కలిసి మాకు వచ్చినట్టు ఏదో అలా గీసేస్తున్నాం. మా పెద్దమ్మ వచ్చి వచ్చిన చుట్టాలు అటు నుంచి అటే పారిపోతారమ్మా మీ ముగ్గును చూసి అంది. ఫైనల్గా అయితే ముగ్గు అయితే కంప్లీట్ చేసాము. మీకు ఎలా ఉందో చెప్పండి. ఆ తర్వాత మా పెద్దమ్మ ఏమో జీడిపప్పు ఉప్మా చేసింది, తినేసాము. ఆ తర్వాత మంగళ స్నానాలకైతే బిందెల దగ్గర నేను మా అక్క అయితే డెకరేషన్ చేస్తున్నాము. ఈ డెకరేషన్కి పూలు సరిపోలేదు, ఆ పచ్చగా ఆకులు అయితే బాగుంటుందని చెప్తే మా బావ, మా ఆయన, మా తమ్ముడు అందరూ కలిసి పక్కనే ఉన్న చెట్టుకైతే పిచ్చాకులు ఉంటే ఆకులన్నీ అయితే పెక్కొచ్చి ఇచ్చేశారు. నేనైతే వాటిని చుట్టూ ఇలా డెకరేట్ చేశాను. డెకరేషన్ చేసి అయిపోయిన తర్వాత అయితే మంగళ స్నానాలు అయితే స్టార్ట్ అయ్యాయి అనమాట. ఫస్ట్ అయితే ఫోటో సెక్షన్, ముందు ఫొటోస్ అయితే తీసుకోవాలి కదా, అవే మనకి ఎప్పుడూ గుర్తుగా ఉండేది. ముందైతే ఫొటోస్ అయితే దిగేసామన్నమాట.
మా అక్కకి కొద్ది పేటేయండి.
సరిపోయింది, హైట్ కావాలి.
మే అక్కకి పేటేయండి మే.
అలాగే ఉండండి,
అలాగే ఉండాలి.
ఇటువైపు నువ్వు అమ్మాయి మీద చేయండి. ఓకే ఇలా చూడండి, ఇలా.
ఓకే,
ముగ్గురు ఒకసారి నవ్వుతూ చూడండి, అలాగే ఉండండి.
నేను అసలు ఏంది ఎవరు కొట్టారు ఎప్పుడు లోపల
ఓకే.
వెనకాల
ఒక్క నిమిషం అమ్మ, కొంచెం కింద హైట్ అయిపోయింది.
అమ్మాయి కనపడదు. ఎంతసేపు పట్టుకుంటా అమ్మా నువ్వు?
ఆ చేత
పోయి. ఆ, పోయి, ఏ చేద్దాం, ఏ చేద్దాం. ఏ చేద్దాం మేము పోయొచ్చమ్మా. ఫ్రేమ్
ఆ చేత పట్టుకోండి.
ఈ చేత్తో ఆ, అట్లా పోసేయండి.
రెండు చేతులు కింద పట్టుకోండి. ఆ, కింద పట్టుకోండి. మీరు కూడా మీరు కూడా పట్టుకోండి.
ఒక్కసారి ఇలా చూడండి.
పైకి ఎత్తిపోయింది, పైకి ఎత్తి
కొంచెం ముందుకు రండి, ఇలా చూడండి. ఫస్ట్ ఇటువైపు చూడండి. ఓకే, పోసేయండి.
పోయింది.
ఇద్దరు ఒకసారి పోయింది. పోయి పోయినారండి మా
మూడు సార్లు పోసేయండి.
ఇద్దరు ఒకసారి నవ్వుతూ చూడండి.
త్రీ.
అయిపోయింది బాబా.
ఇక్కడే
ఫొటోస్ అన్నీ దిగటం అయిపోయిన తర్వాత అయితే మంగళ స్నానాలు అయితే స్టార్ట్ చేశారు. నీళ్లు పిల్ల మీద పోసే కంటే వచ్చిన రిలేటివ్స్ పోసుకోవటం ఎక్కువ అనమాట. అదే కదా హ్యాపీనెస్ ఇచ్చేది. అందరూ ఎప్పుడు ఎవరి ఇళ్ళల్లో వాళ్ళు ఉంటారు. కానీ ఆ రోజు అయితే చాలా హ్యాపీగా సంతోషంగా చుట్టాలందరూ కలిసినప్పుడే కదా ఎంత హ్యాపీగా ఉండేది. నీళ్ళైతే నాలుగైదు తొట్లు నీళ్ళన్నీ అవగొట్టేశారు ఇల్లంతా. కానీ అందరూ అయితే హ్యాపీగా అయితే ఎంజాయ్ చేశారు. ఫంక్షన్ అంటే ఇలాగే ఉండాలి, పది మంది కలిసి చేసుకుంటేనే బాగుంటుంది, ఒక్కరు చేసుకుంటే ఏం బాగుంటుంది. మా ఫంక్షన్ అయితే ఎంత చక్కగా మంగళ స్నానాలు అవన్నీ అయిపోయినాయి. మా బావ అయితే బిందె పెట్టుకునే తీసుకొచ్చి నీళ్ళు మొత్తం అయితే నా మీద అయితే పోసేశారు. నాకైతే చెక్కకుండా వెళ్ళిపోయారు అనమాట. పిల్లలు అయితే చాలా హ్యాపీగా ఆడుకున్నారు. తర్వాత అయితే ఇంకా మంగళ స్నానాలు అయిపోయిన తర్వాత మొత్తం క్లీన్ అయితే చేసుకొని మళ్ళీ ఈవినింగ్ అయితే ఫంక్షన్ కోసం రెడీ అయిపోయాము.
ఈవినింగ్ ఫంక్షన్కి అయితే మా తమ్ముడు వాళ్ళు సారీ తీసుకొని రావాలి కాబట్టి సారికి కావిడైతే కట్టారు. ఒక దాంట్లో లడ్లు, ఒక దాంట్లో స్వీ రకరకాల స్వీట్స్, అరటిగెల తీసుకొచ్చిన బట్టలు. మా చిన్న తమ్ముడికి కూడా అయితే చిన్నదైతే కావిల్లా కట్టారు. ఆ బిందెలో కూడా తీసుకొచ్చిన స్వీట్లు, చలిబిండి అలాంటివన్నీ అయితే పెట్టారు. ఈ సారి తీసుకొని మొత్తం ఊరేగించిన తర్వాత ఆ అరటిగెల బరువు అయితే చాలా ఎక్కువగా ఉంది. దాన్ని అయితే పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు మోసేసరికి మా తమ్ముడికి అయితే భుజం అయితే నొప్పి వచ్చేసింది. దాన్ని అయితే తీసుకొని అయితే చుట్టూ తిరిగి మా అక్క వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే తీసుకొచ్చాడు. రావడంతో నేనైతే ఇద్దరికైతే మా తమ్ముడు వాళ్ళిద్దరికి కాళ్ళు అయితే కడిగేశాను. మా అక్క ఏమో గంధం పూసిందనమాట. వాళ్ళిద్దరినైతే మా ఇంటికి అయితే రమ్మని చెప్పి శుభ్రంగా కాళ్ళు కడిగి అయితే ఇంట్లోకి అయితే తీసుకొచ్చాము. ఆ తర్వాత ఏమో వాళ్ళు తీసుకొచ్చిన సారిని ఒక మంచం మీద అయితే దుప్పటేసి మంచం మీద పెట్టాలన్నమాట. ఆ మంచం మీద దుప్పటేసి అందరూ అయితే కలిసి అక్షింతలు అయితే వేశారు. అక్షింతలు వేసిన తర్వాత తీసుకొచ్చిన సారిని మంచం మీద పెట్టి ఏమేమి తీసుకొచ్చారని చెప్పి అందరికీ చూపించాలన్నమాట. అలా తీసుకొచ్చినవన్నీ మంచం మీద పెట్టేసి అరటిగలు అయితే ఊడదీసి ఆ బిందెల్లో అయితే మూతలు తీసి అందరికైతే చూపించేశారు. ఆ తర్వాత అయితే ఆ సారని కొంచెంసేపు అయితే దాని మీద అయితే క్లాత్ కప్పి ఎవరికి కనిపించకుండా కొంచెం ఒక ఐదు నిమిషాలు ఉంచుతారు. ఆ లోపు అయితే మేము అమ్మాయిని అయితే రెడీ చేసాము. రెడీ చేసి తీసుకొస్తుంటే రాత్రి అంతలా మీరు డెకరేషన్ చేసిన పలక అయితే మిస్ అయ్యారన్నారు. మళ్ళీ అయితే మా అక్క నేను ఆ పలకి తీసుకొచ్చి బయటికి మా అమ్మాయిని అయితే పలకీలో ఉంచుదామని చూసామన్నమాట. ఇదే నైట్ మేము ఒంటి గంట దాకా రెడీ చేసింది పలకి. చూడండి దాన్ని అయితే మా తమ్ముడు వాళ్ళు ఎలా పట్టుకున్నారు.
ఇలా చూడండి, ఇటువైపు
నువ్వు అదిగో
కూర్చోటానికి కాదు మీరు వచ్చింది.
తమ్ముడు.
ఉమా ఏంది రారు? నువ్వేం చేయాలి? ఇటు ఇటు పట్టుకున్నారా?
కొంచెం పైకి లేవమ్మా నువ్వు, కొంచెం పైకి లేవమ్మా.
పైకి లేకుండా, ఇద్దరు పైకి లేకుండా, అట్లా లేకుండా.
చాలు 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 చాలు.
ఇదే గంగిలాడ రే.
పట్టుకున్నారా? ఇటువైపు చూడండి, కెమెరా వైపు.
ఆయన ఎందుకులో కానీ అమ్మ నువ్వు వాళ్ళిద్దరు పట్టుకున్నారు.
ఆ, ఆగు. నువ్వేంటి చెబుతావు? ఇదిగో అమ్మాయి పట్టుకునేది. ఆ? అదిగో నారాయణ నారాయణను అమ్మాయి అసలు పట్టుకోవచ్చు.
ఎవరు వస్తున్నారు మరి? నేను రానా?
ఎవరు పట్టుకోకూడదు మరి.
నువ్వు వద్దులే, నువ్వు వద్దు.
కానీ.
ఆ, తాతగా కట్టుకునేది మామూలు లెక్క పట్టుకో.
ఫంక్షన్ అంటే ఇంతే హడావిడిగా ఉంటుంది కదా. చక్కగా అయితే ఆ పలక ఇలాంటిది మేమైతే పలకైనా ఫిక్స్ అయ్యాము. దాంట్లో అయితే అమ్మాయిని తీసుకొని స్టేజ్ మీదకి అయితే తీసుకెళ్లారు. తర్వాత అయితే ఐదుగురు కలిసి అక్షంతలు వేసి అమ్మాయిని అయితే స్టేజ్ మీద కూర్చోబెట్టారు. కూర్చోబెట్టిన తర్వాత అక్షంతలు వేసి ఆశీర్వదించి ఫోటో అయితే దిగేసాము. ఆ తర్వాత మా పెద్దమ్మ తీసుకొచ్చిన సారిని అయితే స్టేజ్ మీద అన్నీ ఒక ప్లేట్స్లో అయితే అమర్చి అరటిపళ్ళు, స్వీట్స్, మిక్చరు అన్నీ అయితే బట్టలు మొత్తం స్టేజ్ మీద పెట్టారు. ఆ తర్వాత మా తమ్ముడేమో తీసుకొచ్చిన బట్టలు అయితే మా పాప చేతిలో అయితే పెట్టేశాడు. బట్టలు పెట్టేసి మా పెద్దమ్మ, మా తమ్ముడు, మా చిన్నోడు అందరూ కలిసి వచ్చారు. వచ్చిన రిలేటివ్స్ అయితే ఫొటోస్ దిగారు. నేనైతే చాలా వీడియోస్ తీయలేకపోయాను. మా చిన్న మామ, మా అత్త, పిల్లలు అందరూ కలిసి ఫోటో దిగేశారు. ఆ తర్వాత అయితే మా అత్త అన్నం తింటా ఎంతసేపు అని తిరుగుతారా అని చెప్పి నాకు అన్నం పెట్టింది. అందరం ఫ్యామిలీ మొత్తం అయితే ఫంక్షన్ చాలా చక్కగా ఎంజాయ్ చేసాము.
అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారన్నమాట, రిలేటివ్స్ని పలకరిస్తూ అలాగా. మేమందరం ఉంటే కొంచెంసేపు అయితే మా పిల్లలు అయితే డ్యాన్స్ ప్రదర్శన అయితే ఇరగదీశారు. ఏ ఫంక్షన్ అయినా సరే వీళ్ళు ముగ్గురు ఎవరికి నచ్చిన స్టైల్లో వాళ్ళు వేస్తారు. ముందే ప్రాక్టీస్ చేయాలనుకున్నారు, కానీ కృష్ణ ఏమో స్కూల్ వాళ్ళ నా దగ్గర, పిల్లలు ఏమో అక్క దగ్గర ఉండిపోయారు. వాళ్ళకి నచ్చినట్టు ఏదో వేశారు కొంచెంసేపు. ఆ తర్వాత అయితే ఫైనల్గా ఫ్యామిలీ మొత్తం అయితే ఎక్కి ఫోటో అయితే దిగేసాము. లాస్ట్లో ఫ్యామిలీ ఫోటో దిగాలి కదా. మా పిల్లలు చూడండి ఎంత సందడిగా ఉందో. ఇంతకీ మీ ఇంట్లో ఫంక్షన్స్ ఎలా చేసుకుంటారు? మేమైతే ఎంత హ్యాపీగా చేసుకుంటామన్నమాట. అలాగేనా? Okay, bye.